Hello guys, welcome back to Shiva Vibes. అయ్ వచ్చినాయి పీలింగ్స్, వస్తున్నాయి పీలింగ్స్, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి మా అల్లు అర్జున్ నుంచి పీలింగ్స్. సో భయ్యా ఇప్పుడే పీలింగ్స్ అనే సాంగ్ రిలీజ్ అయింది అల్లు అర్జున్ pushpa two సినిమా నుంచి. భయ్యా ఈ సాంగ్ విన్నాక థియేటర్ లో గనక ఎక్స్పీరియన్స్ చేస్తే ఖచ్చితంగా థియేటర్ నుంచి ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకి మాత్రం లేస్తది భయ్యా, మామూలుగా లేదు. మనలో పడుకున్న ఫీలింగ్స్ అలా లేచిపోతూ ఉంటాయి అంతే, మామూలుగా కదనమాట, అంత బాగుంది సాంగ్. సో ఎందుకు బాగుందిరా, నీకేం నచ్చిందిరా అంటే పీలింగ్స్ పీలింగ్స్ అనే వర్డ్ అండ్ మలయాళం వర్డ్స్ మిక్స్ చేశారు కదా, ఆ వర్డ్స్ సో క్యాచీగా అనిపించాయి అనమాట నాకైతే. ఏంటి అసలు అనుకుంటున్నారా? ఎస్, ఆ వర్డ్స్ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, వినడానికి వినసొంపుగా ఉన్నాయి అనమాట. సో మిగతాదంతా ట్రాష్ అంతే, అసలు ఏముందోలే అనిపిస్తది. ఆ రెండు వర్డ్స్ మాత్రమే నాకు బాగా ఊపు తెచ్చాయన్నమాట. సో ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ గారు is back. Yes, vintage Allu Arjun is back, Julayi is back, yes back. ఎందుకంటే అసలు చాలా ఏళ్ల తర్వాత అల్లు అర్జున్ గారి నుంచి ఒక వింటేజ్ డాన్స్ నెంబర్ చూడడం జరిగింది భయ్యా. సో మొత్తానికి అయితే సమంత కూడా తక్కువ తింటే చిచ్చి, సమంత పేరు వచ్చిందంటే రష్మిక, చిచ్చే రష్మిక పేరు మర్చిపోయా. రష్మిక మాత్రం మామూలుగా కుమ్మలేదు భయ్యా, అల్లు అర్జున్ రేంజ్ లోనే కుమ్మింది డాన్స్ మాత్రం. This is mesmerising steps అనమాట. తను ఏ మాత్రం తగ్గకుండా ఎనర్జీ మాత్రం బాగానే చేసింది. సో మొత్తానికి అయితే తన అందాలతో అలరిస్తుంది థియేటర్ మొత్తం అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది పాన్ ఇండియా సినిమా కదా, మనం ఆ రేంజ్ లో పెట్టుకుంటాం సాంగ్స్ ని కూడా. సో ఆ రేంజ్ లో లేకపోవడం it is disappointed అనమాట నాకైతే. బట్ ఓకే, ఏం చేస్తాం, చిల్. సినిమా పాట వరకు ఓకే, ఊపు తెచ్చేలాగే ఉంది కాబట్టి ఇంకా మాస్ మసాలాకి ఏం కావాలి. సో ఫ్యాన్స్ అలా ఊపేస్తుంది, ఆడియన్స్ కూడా అలా ఊపు ఊగిపోతారు. సో మొత్తానికి అయితే ఇది గ్యాస్ సంగతి అయితే. ఇక సెట్స్ గురించి చెప్పాలా, సెట్స్ వెరీ చీప్ అబ్బా, సెట్స్ ఏం బాగాలేవు. అండ్ ఇంకొకటి చెప్పాలంటే ఆ కెమెరా వర్క్ కూడా అసలు నాకైతే పెద్దగా నచ్చలేదు. ఎందుకంటే ఒక యాంగిల్లో పెడితే చాలా చిన్నగా పొట్టిగా కనపడుతున్నారు హీరోయిన్ హీరోయిన్లు అయితే. అసలు నాకైతే అంత క్యాచ్గా అనిపించలేదు కెమెరా వర్క్ అయితే. అండ్ మెయిన్ గా ఇక సెట్స్ అయితే అస్సలు బాగాలేవు అయ్యా, సెట్స్ మాత్రం. ఇంకా కలర్ గ్రేడింగ్ మొత్తం అంతా బాగానే అనిపించింది. క్లారిటీ క్వాలిటీ తక్కువైంది భయ్, అస్సలు quality is very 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 cheap, not up to the mark. So మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. మరి మీకు ఏమనిపించింది సాంగ్? తప్పకుండా కామెంట్లో తెలియజేయాలి మళ్ళా. Please subscribe to Shiva Vibes.